నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు ఎక్కడెక్కడైతే హైడ్రా కమిషన్ల వల్ల బలైనరో ప్రజలు, అట్లా మూడు భాగాలుగా విడిపోయి ఎమ్మెల్యేలము, ఒకటి రాజేంద్ర నగరు, ఒకటి ఎల్బీ నగరు, ఒకటి కుత్బుల్లాపూర్లో ఒక బృందం ఏర్పడి ఈ హైడ్రా కమిషన్ నిరుపేదల పొట్టలు కొట్టాడు, ఇండ్లు గులగొట్టాడు, బడాబాబులను కాపాడుతుండని ఒక ప్రజలు వివరించడానికి, ప్రజలు తెలియనికి దాన్ని నిన్న మేము అన్ని దగ్గరికి వెళ్ళాం. చూశారు మీరు కూడా ఏ రకంగా ఎమ్మెల్యే ఉండి ఏ రకంగా నిన్న 11 ఎకరాల ల్యాండ్ను గవర్నమెంటే గులగొట్టి ఫెన్సింగ్ చేసి హైడ్రా ద్వారా ఆ 11 ఎకరాలు చూపెట్టాలి, నిరుపేదలు ఇల్లు 280 మందిని గులగొట్టినది ఒక న్యాయం. ఇటువంటి వాళ్ళకు పార్టీ మారి ఇంకో పార్టీలకు పోయినటువంటి వ్యక్తులకు ఇంత పెద్ద సాయం చేయడం అనేటువంటిది ప్రజల్లో చెప్పాలని, ప్రజలకు వివరించాలని, ప్రజలు నిజంగా తెలవాలని చెప్పి నేను తీసుకుపోయాం. ఆ తర్వాత అక్కడున్న శాసనసభ్యుడు, పక్కకున్న శాసనసభ్యుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు నా మీద. దాని గురించి కూడా నేను వివరించుకోకపోతే ప్రజలల్లా తప్పు చేసినామని అవుతా. నేనేదో అవినీతి పాల్పడ్డానని, నేను అన్ని ల్యాండ్లన్నీ ఉన్నాయని, నా చిట్టా తీస్తారని ఏవో మాట్లాడాడు. నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నువ్వు ఏదైతే నిన్న మాట్లాడావో, మాట్లాడిన ప్రతి దానికి నేను సిద్ధం. సిబిసిఐకి ఇస్తావా, సిబిసిఐకి ఇస్తావా, ఎన్డీఏకి ఇద్దామా, ఎన్ఐఏకి ఇద్దామా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో, హైకోర్టు సిట్టింగ్ జడ్జితోనా, హైకోర్టు జడ్జితోనా, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోనా, లేకపోతే జిల్లా జడ్జితో సిట్టింగ్ జడ్జితోనైనా కూడా నీ ల్యాండ్ల మీద, నా ల్యాండ్ల మీద 100కి 100 రూపాయలు విచారణ చెప్పడానికి ప్రెస్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. I'm ready. నీ ప్రాపర్టీస్, నా ప్రాపర్టీ నువ్వు చెప్పావు, నేను విలేకరులు కూడా అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా ప్రాపర్టీగా ఎక్కడన్నా ఇంచి గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాను అంటే ఏ శిక్షకైనా మాధవరం కృష్ణారావు 100కి 100 రూపాయలు శిక్ష వహిస్తాడు. నీ ల్యాండ్ ఏదైతే 307, 317 ఎకరాల ల్యాండ్, 87లో ఉన్నటువంటి ల్యాండ్ 87లో ఓవర్ రైటింగ్ అయింది. దాని తర్వాత ఎక్కడ కూడా 307 అనేటటువంటి ల్యాండ్లో గవర్నమెంట్ ల్యాండ్ అని ఆధారాలతో నీకు ఇస్తాను. కాబట్టి మీరు చూసుకోండి, విలేకరులు చూసుకోండి. ఆయన నేను ఎప్పుడు ఇంకా 10 రోజులు చూపెడతా అని చెప్తున్నా, నేను రేపు చూపెడతా. నాకు ఇచ్చింది ఎవరు? నేనేదో నా ఇంట్లోకి చూపించింది కాదు. కలెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే MRO, collector, RDO, chief secretary, principal secretary, revenue department అందరు కలిసి నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ యాక్ట్ 307 సర్వే నంబర్ 22Aలో ఉంది. అది గవర్నమెంట్ ల్యాండు. 124 ఎకరాలు ఏదైతే పట్టా ఉందో ఆ ల్యాండ్ కూడా 80 90 ముందే అమ్మేసుకున్నారు. దాంట్లో 142 మంది పట్టదారులు ఉన్నారు. అది కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఫినిషింగ్ వేసింది దానికి. టీఆర్ఎస్ పార్టీ ఫినిషింగ్ వేయలే. నువ్వు ఏ పార్టీలోకైతే పోయినావో ఆ పార్టీ నాయకుడే, ఆ పార్టీ ముఖ్యమంత్రి నువ్వు చేసింది తప్పు అని ఫినిషింగ్ చేశాడు 11 ఎకరాలకు. వాస్తవమా? వాస్తవమా? మీ ముఖ్యమంత్రిని అడుగు, నీ హైడ్రా కమిషనర్ని అడుగు. నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇచ్చాం? 21/8/25లో నేను నాకు వచ్చింది, నాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఇచ్చింది. మొత్తం టోటల్ ఉన్నాయి, అన్నీ కూడా నేను కోర్టుకి సబ్మిట్ చేస్తాను, మీకు కూడా ఇస్తాను. నాది బోరంపేటలో నా కాలేజ్ ఉంది, అది ఏదో చెప్పాడు, అది విచారణ జరిపించుకోండి సిద్ధం. ఇంకేదో ఐడిపిఎల్ అన్నాడు, ఐడిఎల్ అన్నాడు, ఇంకోటి ఏదేదో చెప్పాడు నిన్న నోటికొచ్చినట్టు. పక్కకున్న ఒక 10 మంది ఒక చెంచాలం పెట్టుకొని అది తెలియని తేక వాళ్ళు చెప్పింది వినక కరెక్ట్ విచారణ ఆలోచన లేకుండా మాట్లాడే మాటలు తప్ప అంతకంటే ఎక్కువ ఉండదు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ పరుడు నువ్వు అయితే, నేను నిన్ను డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నువ్వు తెలుగుదేశం నుంచి నేను జాయిన్ అయినాడు, నేను కండు వేసుకొని టీఆర్ఎస్ కండు వేసుకొని నేను ప్రజలకు వెళ్ళా. నువ్వేం చేసావు? టీఆర్ఎస్ నుంచి టీడీపీలోకి వచ్చి సంపాదించే ప్రయత్నం చేసుకున్నావు, ప్రజలు సేవ చేయలేదు. మళ్ళీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళావు. ఇప్పటికి నువ్వు టీఆర్ఎస్ తెలియదు, కాంగ్రెస్ తెలియదు, అన్నీ తెలుస్తుంది ఎంత నిజాయితీవంతుడో, ఎంత నీతిమంతుడో నువ్వు అని. నేను ఇప్పటికీ టీఆర్ఎస్ అంటున్నావు, ఇంకా అదే చాలు నీకు. చంద్రబాబు నాయుడు గారు 18లో ఎలక్షన్లకు వచ్చి నీ కాన్షియన్స్లో నేను రికార్డు పంపిస్తా, చంద్రబాబు నాయుడు నీ కాన్షియన్స్లోకి వచ్చి ఈ దొంగ గాంధీ, అబద్ధాల గాంధీ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండా లేదా నేను పంపిస్తా. అదే చంద్రబాబు నాయుడు నా కాన్షియన్స్ 18లోకి వచ్చిండు. మీకు సంబంధించిన ఒక బంధువు నా బండిని ఏదైతే నా ట్రాలీ నా ఏదైతే ఎలక్షన్ ప్రచారం తిరుగుతూ ఆపని ప్రయత్నం చేస్తే పైన చంద్రబాబు నాయుడు గారు అది మనవాడే, వాడిని ఏమనకండి అని ఒకటే రోజు రెండో మీటింగ్ పెట్టాడు. అది నీ నిజాయితీ, అది నా నిజాయితీ. నువ్వు చిత్తశుద్ధి ఉంటే కోర్టులో నువ్వు ఇచ్చినటువంటి దానికి నేను ఇస్తే కోర్టులో చూసుకుంటాను, నేను అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాను, కోర్టులో ఉన్న సంబంధం అన్నీ చేస్తాను, ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి. నా ప్రాపర్టీ మీద నువ్వు అన్నవ ఛాలెంజ్, కానీ నేనే ఛాలెంజ్ వేసిన. ఎప్పుడు వేసినా 20 రోజుల కిందనే తొలి వెలుగులో నా దగ్గర యాంకర్ వస్తే మీ అందరి సమక్షంలోనే నేను ఆ రోజున సిబిసిఐకి ఇవ్వండి ఇది, అదేవిధంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి నేను డిమాండ్ చేశా. నువ్వుగా డిమాండ్ చేసి నువ్వు నిన్న చేశావు, ఇప్పటికీ దానికి కట్టుబడి ఉంటా. నీ ప్రాపర్టీలు గాంధీ ఎస్టేట్ ల్యాండ్ ఎవరిది, నీ ఇంటి పక్కకు ఉన్నది, దాని విచారణ జరిపిద్దాం. నీకు నిజాంపేటలో ఉన్నటువంటి రోడ్డు మీద రోడ్డు ఆక్రమించి కట్టినటువంటి నీ బిల్డింగ్ మీద విచారణ జరిపిద్దాం. 172 ఉన్న మహేష్ కోపాటికి ఉన్న ల్యాండ్, 172 పక్కకున్న ల్యాండ్, దాని మీద విచారణ జరిపిద్దాం. బాలానగర్లో ఉన్నటువంటి నువ్వు ఇక అల్ల అల్ల కొల్లు సృష్టించి 20 ఏళ్ల కింద సృష్టిస్తే నువ్వు ఏ రకంగా కేసులు అయినాయో నీ మీద, ఆ ల్యాండ్ ఎవరిదో దాని మీద విచారణ జరిపిద్దాం.
మూసాపేటలో ఉన్నటువంటి నీ ఫ్యాక్టరీ మీద విచారణ జరిపిద్దాం. శ్రీరామ్ ఆ థియేటర్, శ్రీరామ్ థియేటర్ ముందు ఉన్నటువంటి ల్యాండ్ల దానికి విచారణ జరిపిద్దాం. నీ ప్రాపర్టీలు, నా ప్రాపర్టీ గురించి చెప్పావు కదా, నీ ప్రాపర్టీలు బెంగళూరు కర్నూలులో ఉన్నటువంటి 500 ఎకరాల మీద విచారణ జరిపిద్దాం. మహబూబ్నగర్లో 200 ఎకరాల ల్యాండ్ ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది, దాని మీద విచారణ జరిపిద్దాం. మేడ్చల్ ఉన్నటువంటి ల్యాండ్ మీద విచారణ జరిపిద్దాం. గజం గజం జాగా నీ పక్కకు ఉన్నటువంటి హెచ్ఎంటి శాతవాహన దగ్గరలో దాని ముందున్నటువంటి బిల్డింగ్ కట్టి సీలింగ్ ల్యాండ్లో కట్టినటువంటి దాని మీద విచారణ జరిపిద్దాం. ప్రతి ప్రాపర్టీ నా ప్రాపర్టీ మీద, ప్రతి పైసా ప్రాపర్టీ మీద నా విచారణ చెప్పించే బాధ్యత తీసుకోండి. నేను విలేక మిత్రులకు చెప్తున్నాను. చాలాసార్లు 20 ఏళ్ళ నుంచి ఇదే లొల్లి, ల్యాండ్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. నేను నా దగ్గర ఉన్న ల్యాండ్ నేను క్లియర్గా నా కొడుకు పేరు మీద, నా పేరు మీద, మా మిస్సెస్ పేరు ఉన్న ల్యాండ్ నేను కొనుక్కున్నది ఎప్పుడు అనేది అది కూడా రికార్డు పంపిస్తాను. 30 ఎకరాల ల్యాండ్ నాకున్నటువంటి కర్ణాటకలో ఈ నడమ మా అబ్బాయి కంపెనీ పేరు మీద కొనుక్కున్నటువంటి ల్యాండ్ నేను పేపర్ పంపిస్తా. నాకు 250 గజాల జాగా ఇల్లు ఉంది. ఇది ఒక 300 గజాల నా కొడుకు పేరు మీద ఉంది. పిల్లనో బోన్ పిల్లనో సంబంధం లేదు, బిల్డర్లకు సంబంధించింది, ఓనర్లకు సంబంధించింది, అది కూడా దాని విచారణ జరిపించుకో. ఐడియాలో విల్లాలు కొనుక్కుంటే, మా అబ్బాయి విల్లా కొనుక్కుంటే దాని మీద విచారణ జరిపించుకో. నువ్వు ఏది ఈంచి లేకుండా ఎంత నువ్వు మీరు ఖచ్చితంగా 307 ల్యాండ్ అనేటటువంటిది 310 ఎకరాల ల్యాండ్ నీ సిద్ధశుద్ధి ఉంటే నీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 317 ఎకరాల ల్యాండ్ ఎక్కడుంది చూపెట్టు. ఒకసారి అంటావు నేను 4 ఎకరాలే అంటావు, మళ్ళీ అంటావు 11 ఎకరాలు అంటావు. అసలు నేను 4 ఎకరాలా 11 ఎకరాలా నీకే క్లారిటీ లేదు. నిన్న మొన్న నీ ల్యాండ్, నీ సొంతం ల్యాండ్ హౌసింగ్ బోర్డు వచ్చి ఫినిషింగ్ చేసిపోయారు నీ పేరు మీద ఉన్న ల్యాండ్. హౌసింగ్ బోర్డు అధికారులు మీరు చేయాలంటే చెప్తారు, వేసి కూడా 5 రోజులు 6 రోజులు అయింది నీ ల్యాండ్. ఇంకో దగ్గర సీలింగ్ ల్యాండ్ ఉంటే 11 ఎకరాలు నీకున్నటువంటి నీ బృందం మీద, నీకున్న కార్పొరేటర్ మీద అగ్రిమెంట్ చేసుకున్నావు, అది కూడా నీకు విచారణ జరిపిద్దాం. నిన్న మొన్న దిశ పేపర్లో కానున్నట్టుకున్నటువంటి ల్యాండ్ దిశ పేపర్లో ఒక ఎమ్మెల్యే విఎంకుడు అని వేల కోట్ల రూపాయల ల్యాండ్ అని చెప్పేసి ల్యాండ్ 3 రోజుల నుంచి కథనాలు వస్తుంది. మరి ఏ ఎమ్మెల్యే ఏ విఎంకుడు దాని మీద విచారణ జరిపిద్దాం. నా మీద కథనాలు వస్తలేవే, నా మీద కథనాలు వస్తలేవే. నీ రోజొక్కటి నీకు సంబంధించిన నీ కుటుంబం సంబంధం మీద వస్తుంది. నువ్వు దిశ పేపర్ 10 రోజుల నుంచి రాస్తుంది, మీ కాన్షియన్స్లో ఉన్నది. ఇది నేను నాకు సంబంధం ఉందా అని ఎక్కడ నన్న వేల కోట్ల రూపాయలు యశోద హాస్పిటల్ ఇంకా ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు ఉన్నప్పుడు ఆ రోజు ఆ పక్కకున్నటువంటి ల్యాండ్లలో నిన్న మొన్న 3 రోజులు వేస్తే నిన్ననే కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చడం జరిగింది. దాని మీద విచారణ జరిపిద్దాం, సిబిఐకి ఇద్దాం. నీ కాన్షియన్స్లో ప్రతి ల్యాండ్ మీద విచారణ జరిపిద్దాం, నా కాన్షియన్స్లో ప్రతి ల్యాండ్ మీద విచారణ జరిపిద్దాం. నేను చేసిన గొప్పతనం ఏం తెలుసా? నీలాగా దోసుక తిరిగి నీ ఫ్యామిలీ పెట్టడానికి నీ పెట్టింది కాదు. నేను ప్రజలకు సేవ చేశా.
ఏదో ఐడిపిఎల్లో దిల్కుష్ నగర్ 60 సంవత్సరాల నుంచి ఎవరు చేయలేని పని ఐడిపిఎల్ నుంచి రోడ్ వేయించిన. 60 సంవత్సరాలు నిరుపేదల ఇంద్రనగర్ ఉన్నటువంటి పేరు మీద ఉంటే 60 సంవత్సరాల నుంచి వాళ్ళకి అక్కడ నుంచి రోడ్లు ఇల్లు కట్టించే ప్రయత్నం చేశా. అదేవిధంగా ఏదైతే బేగంపేటలో ల్యాండ్ 7 ఎకరాలు 3 ఎకరాలన్నర గ్రేవీగాడు కబ్జా అయితే మన బేగంపేట స్కూల్తో పోరాడి అక్కడ స్కూల్ కట్టించా. బీజేపీలో అక్రమాన్ని మరి చేస్తున్నారు ప్రకాష్ అని చెప్పి బేగంపేటలో ఉంటే ప్రజలకు నిలబడి ప్రజలకు ఇప్పించా. బాలానగర్లో ఒక వ్యక్తి 2 ఎకరాల కబ్జా పెడుతుండంటే దాన్ని తీపిచ్చి ప్రజలకు ఇంత పార్కు కట్టించా. అల్లాపూర్లో 4 ఎకరాల ల్యాండ్ 18 సర్వే నంబర్ ఉర్దూ స్కూల్కు తెలుగు మీడియంకి గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా అయితే తీపిచ్చి ప్రజలకు ఇప్పించా. హౌసింగ్ బోర్డులో ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ 40 ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉంటే ప్రజలు పోరాడితే దాన్ని ఇచ్చి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3 ఎకరాల ల్యాండ్ ఇప్పించి ప్రజలకు ఇచ్చి పార్క్ కట్టించా. హౌసింగ్ బోర్డులో మహిళా పార్కులు కట్టించిన హౌసింగ్ బోర్డు ల్యాండ్ తీసుకొని ఏదైతే నువ్వు మన ఏదైతే వాసవికి సంబంధించినటువంటి ల్యాండ్ ఉందో షాపేట్లో అందులో 1 ఎకర్ 20 గుంటాస్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే నేను గవర్నమెంట్తో మాట్లాడి అర్రాస్ పెట్టించి 46 కోట్ల రూపాయలు గవర్నమెంట్కు చెందేటట్టుగా ఆ వాసవిలో మధ్యలోకే ఉన్నటువంటి ల్యాండ్ అర్రాస్ పెట్టించి గవర్నమెంట్ అర్రాస్ పెట్టించి ఆ ప్రజలు ప్రభుత్వానికి ఇప్పించా. ఇదే సైబర్ సిటీకి సంబంధించిన 14 ఎకరాల ల్యాండ్ వాళ్ళ ఆధీనంలో ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ పోరాడి వాళ్ళతో మాట్లాడి కలెక్టర్ తెప్పించి 4 ఎకరాల ల్యాండ్ స్కూల్కి ఇప్పించి 6 ఎకరాల ల్యాండ్ మన ఎస్టీపీ పెట్టించి 4 ఎకరాల ల్యాండ్ మున్సిపల్ పార్క్కి ఇప్పించిన. ఎక్కడ కూడా ప్రజలకు చేసిన తప్ప నేను సొంతంగా ఇక్కడ చేసుకోలే. 15 10 నెలలు నేను ఎమ్మెల్యేగా గెలిచి నీ దగ్గర నీ కాన్స్టిట్యున్సీలనే నందమూరి నగర్ పట్టాలు ఇప్పించిన, నీ కాన్స్టిట్యున్సీలనే నిజాం మన 7 ఇస్ పక్కకున్న 123 సర్వే నెంబర్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ స్కూల్ కట్టించిన. తెచ్చుకోండి కావాలంటే అక్కడ 4వ సర్వే నంబర్ ఐదో నగర్ ఉంటే దాని గవర్నమెంట్ ల్యాండ్ దాంట్లో అంబేద్కర్ బిల్డింగ్ కట్టించిన. 57 సర్వేలో ఉన్నటువంటి కృష్ణవేణి నగర్ కానీ, శ్రీరామ్ నగర్ కానీ, మాంకాళి నగర్ కానీ, దత్తాత్రేయ నగర్ కానీ, ఎన్టీఆర్ నగర్ కానీ, పీజేఆర్ నగర్ కానీ, జన్మభూమి కాలనీ కానీ అందరికీ నిరుపేదకు పట్టాలు ఇప్పించిన. హిందువులకు ముస్లింలకు కైసర్కి 5 ఎకరాలు గ్రేవ్యార్డ్కి ఇప్పించిన. నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఒక్క పైసా ప్రజలకు పనిచేయలేవు. నీ విచారణకు నేను సిద్ధం, సిద్ధమా అని మాట్లాడావు అని సిద్ధం, I'm ready. ఏ విచారణ అయినా సరే నీ గవర్నమెంట్ ఉంది, నా గవర్నమెంట్ లేదు. నీ గవర్నమెంట్ ఉంది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి, మీరు ఏ విచారణ జరిపినా సిద్ధం. నేను ముఖ్యమంత్రిని అప్పీల్ చేస్తా ఉన్నా, ఇద్దరిని స్వీకరించు సార్, నీ నిజాయితీ నిరూపించుకోమని కోరుకుంటున్నా. ఎవరు తప్పు చేస్తే వారిని శిక్షించు. ప్రజల్ని ఎవరు తప్పుతో పట్టించి ప్రజలను అన్యాయం చేసిండో వారిని శిక్షించే బాధ్యత ముఖ్యమంత్రి చేతి ఉంది. నేను అన్ని డిపార్ట్మెంట్ల విజ్ఞప్తి చేస్తాను, విచారణ పూర్తిగా జరిపించండి. ఈ అబద్ధాలు చెప్పి 18లో నీ ఎమ్మెల్యే అయిన తర్వాతనే నువ్వు ఆన్లైన్లోకి వచ్చావు. ఆ 30 సంవత్సరాలు ఎందుకు ఆన్లైన్లోకి రాలేవు? నిజాయితీపరుడు అని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు కొన్న 91 అంటున్నావు కదా, 91 నుంచి 18 దాకా ఎందుకు మధ్యలో నీ పేరు రాలేదు? నువ్వు ఎమ్మెల్యే అయినా కానీ ఎందుకు వచ్చింది? అది నేను అడిగే ప్రశ్న. దుర్మార్గమైనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. ఇప్పటికైనా చిత్తశుద్ధి పెట్టుకొని ప్రజల సేవ చేయి. నువ్వు పార్టీ మారింది ప్రజల కొరకు కాదు అంటున్నాను ఇప్పటి కూడా. నీ వ్యక్తిగత సంపాదించడానికి, నీ పిల్లల కొరకు సంపాదించడానికి. నువ్వు నా పిల్లల మీద అబండాలు వేస్తున్నావు. నేను నీ పిల్లల్ని ఏమనను, ఎందుకంటే పిల్లలకు సంబంధాలు ఉండవు రాజకీయాల్లో. నీ పిల్లల గురించి నీ గురించి మాట్లాడితే బాగుండదని నేను మాట్లాడతలేదు. నా కొడుకు గురించి మాట్లాడావు, నువ్వు బిల్డర్లను బెదిరించావు, ఇంటికి పిలిపించి బెదిరించావు, ఎన్ని చేసినావు అన్ని చేసావు నువ్వు. ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు గెలిచినప్పుడు 14లో నువ్వు 75,000తో గెలిచావు, నేను 46,000తో గెలిచా. సెకండ్ ఎలక్షన్లో నేను 46,000తో గెలిచా, నువ్వు 36,000తో గెలిచావు. మొన్న ఎలక్షన్లో 39తో నువ్వు గెలిస్తే నేను 72,000తో గెలిచా. నేను నా ప్రజలు పెంచారు తప్ప నన్ను తగ్గేలే. నువ్వు చేసిన పాపాలను నేను తగ్గించుకుంటూ వచ్చింది. అది జవాబు చెప్పు ప్రజలకు. నువ్వు ఇంకా సత్తారు చంద్రుని నా ఆస్తి, ఆయనకి ఇల్లు ఏముండే, ఆయనకి జాగ ఏముండే, విశాలమైనటువంటి ఇల్లు కట్టుకుండు అంటే మా అబ్బాయి బిల్డర్ కాదా? మా అబ్బాయి సంపాదించుకొని ఇల్లు కట్టుకోవద్దా? అంటే నీ ఇల్లు కట్టుకోవచ్చు, నీ పక్కకున్నటువంటి నీ ఇంటి పక్కకున్నటువంటి 204 కబ్జా పెట్టి నువ్వు సెట్ వేసుకోవచ్చు. నేను హైడ్రా కబ్జా అదే అడుగుతున్నా. అయ్యా నిరుపేదలు కొడుతున్నావు, నీకు అక్కడ ఉన్నటువంటి శాసనసభ ఇంటి ముందే నాలా కబ్జా అయింది, ఆయన పెట్టాడు, సెట్ వేసాడు నాలా 200 ఫీట్ల నాలా. మీకు ఒక న్యాయం, గరీబోనికి న్యాయమా? అడిగితే మా మీద దాడులు చేపించే ప్రయత్నమా, మా మీద మాట్లాడే ప్రయత్నమా? నీకు చిత్తశుద్ధి ఉంటే చెయ్యి, నేను విచారణ జరిపించడానికి సిద్ధంగా ఉన్నాం, ఏదంటే సిద్ధంగా ఉన్నా. నేను ఇప్పుడు కాదు, 14లో అడిగిరు ఇదే మాట, 18లో అడిగిరు, 23లో అడిగిరు, సెంట్రల్ అన్నిసార్లు అడిగిరు, అన్ని లీడర్లు చెప్పారు. నీ 57 100 సార్లు చెప్పావు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మా విలేకరుల సమక్షంలోనే. మరి ఇప్పుడు ఏదైంది? అది గవర్నమెంట్ అయిందా ప్రైవేట్ అయిందా? ఇప్పుడు నువ్వు వచ్చినాక చెప్పు, దానికి జవాబు చెప్పు. నీ 57 సర్వే నంబర్ నువ్వు గవర్నమెంట్ ల్యాండ్ అని మా విలేకరులకు అందరు పెట్టినావు మీటింగ్ 10 ఏళ్ల కింద, 9 ఏళ్ల కింద. నేను ఉంటా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని అన్నడా లేరా? మరి ఇవాళ ఏమైంది? 57 నీ పాత్ర లేకుండా ప్రైవేట్ అవుతుందా? నువ్వా మాట్లాడేది నా గురించి? నేను 30 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నా, 30 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నా, నీలాగా కాదు. నువ్వు పైసల గురించి వచ్చినావు, నేను ప్రజల గురించి వచ్చినా. నేను ఎన్టీ రామారావు గారి స్కూలు కడితే బాలాజీ మన ఏదో హౌసింగ్ బోర్డులో నువ్వు నేనే కలెక్టర్ ఆఫీస్ కట్టాం. దాన్ని ఇప్పటివరకు హౌసింగ్ బోర్డులో అమ్మనికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్టీ రామారావు జయంతి 1 ఇయర్ జయంతి, రాజకీయం పుట్టింది మా సొండలో పెరిగింది ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత పెరిగాం. ఎన్టీ రామారావు 100 ఏళ్ళ జయంతి చేస్తే నీ కాన్షియన్స్లో ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు చిన్న కొడుకు పర్మిషన్కి అప్లై చేస్తే 18 లక్షల రూపాయలు కడితే నువ్వు అలా పర్మిషన్ ఇవ్వకుండా చేస్తే చంద్రబాబు నాయుడు గారు, టీడీ జనార్దన్ గారు, ఎన్టీ రామారావు చిన్న కొడుకు నాకు ఫోన్ చేసి ఇక్కడ క్యాన్సిల్ చేశారు, మాకు ఎక్కడైనా అవకాశం అంటే మా కైతలాపూర్కి రండి సార్, ఎన్టీ రామారావు జయంతి 100 ఇయర్స్ నా కాన్స్టిట్యూన్సీలో చేసుకుంటా అని చెప్పి నేనే డబ్బులు కట్టి నేనే పర్మిషన్ ఇప్పించి కైతలాపూర్ ఇట్లా 100 ఇయర్స్ జయంతి చేసిన నాయకుడు నేను. ఎన్టీ రామారావు జయంతిని అడ్డం పడ్డావు నువ్వు. నేను తప్ప అనుకుంటే చంద్రబాబుని అడగండి, ఇంకా తప్ప అనుకుంటే ఎన్టీ రామారావు చిన్న కొడుకు ఇప్పటికున్నాడు ఆయన అడగండి, టీడీ జనార్దన్ అడగండి, నువ్వు క్యాన్సిల్ చేసినావా లేదా 100 ఇయర్స్ ఎన్టీఆర్ జయంతిని 100 ఇయర్స్ క్యాన్సిల్ చేసినావా లేదా, నీ కాన్స్టిట్యూన్సీలో 18 లక్షల రూపాయలు టీడీపీ వాళ్ళు కడితే క్యాన్సిల్ చేసి ఎలగొట్టినావా లేదా? నేను ఎన్టీ రామారావు అభిమాని కాబట్టి కూకట్పల్లిలో కట్టించింది వాస్తవం కాదా తెలుసుకోండి ఒకసారి. అది నేను నిజాయితీ పరుని. నేను నీ ఏది ఇచ్చినా నేను ప్రెస్కి చెప్పిన ప్రతి పాయింట్ నేను ప్రెస్ మిత్రులు కూడా చెప్తాను. ప్రతి పాయింట్ సబ్మిట్ చేసిన గవర్నమెంట్ కోర్టు ఎక్కి నేను ఇంక్లూడ్ అయ్యా. ఈనాడు నేను చేసి నేను ఫినిషింగ్ వేసింది కాదు, ఫినిషింగ్ వేసింది గవర్నమెంట్. ముఖ్యమంత్రిని గవర్నమెంట్ నీకు ఫినిషింగ్ వేస్తే నువ్వు సొక్కమైన అయితే నీకు ముఖ్యమంత్రి ఎందుకు ఫినిషింగ్ వేస్తాడు? మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫినిషింగ్ వేసింది. హైడ్రా ఎవరు సృష్టించింది? అది నీ ముఖ్యమంత్రి గారు పెంచుకున్నటువంటి హైడ్రా. అది ఆయన్నే వచ్చి ఫినిషింగ్ వేసాడు. ఇప్పుడు హైడ్రా కమిషన్ వదిలిపెట్టాడు. హైడ్రా కమిషన్ మంచోడైపోయాడంట. నా అన్ని తీస్తాడు, అన్ని దూరా నీ చెప్పిన వాళ్ళు వందల మంది చెప్పిన 30 ఏళ్ళు చెప్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. నీలాగా ఎవరు కూడా బాగుపడలేదు. నన్ను అబద్ధాలు వేసినాడు ఎవ్వరు బాగుపడలేదు, ఏదో రకంగా ఖతమైపోయారు. నీ కూడా గది పడుతుంది. నిజాయితీ నిరూపించుకో, ప్రజల సేవ చేయి. నీ 11 ఎకరాల ల్యాండ్, నువ్వు 11 ఎకరాలు కాదు, ఆయన కాన్షియస్లో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ ల్యాండ్ మీద, ప్రతి గవర్నమెంట్ ల్యాండ్ మీద ఈ 10 ఏళ్ళల్లో 11 ఏళ్లలో నీకు ఆయనకున్న సీలింగ్ ల్యాండ్ల మీద, మఠం ల్యాండ్ల మీద అన్ని విషయాలు జరిపించండి. కూకట్పల్లి గవర్నమెంట్ ల్యాండ్ల మీద ఈ 11 ఏళ్ళ దానిలో సీలింగ్ ల్యాండ్ల మీద, హౌసింగ్ బోర్డు ల్యాండ్ల మీద విచారణ జరిపించండి. నీ కాన్షియన్స్లో నా కాన్షియన్స్లో ప్రజలకు నేనేం చేసినా, నువ్వు ప్రజలకు ఏం చేసినావో బట్టబయలు చేసుకుందాం. అది న్యాయస్థానానికి వెళ్దాం, మీరు ఏ దానికైనా సిద్ధం. నీ బెదిరింపులకు నీ వానికి భయపడే మాధవరం కాదు. ఇక్కడ పుట్టిండు బిడ్డ, నా తాత ముత్తాతలు మా నీకున్నటువంటి గాంధీ ఎస్టేట్ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. నీ గాంధీ ఎస్టేట్ ల్యాండ్ ఎవరిది అని ఎన్ని ఎకరాలు ఉండే, ఇవి ఎన్ని ఎకరాలు కట్టావు, ప్రతిది కూడా నీ ల్యాండ్కి సంబంధించినటువంటి ప్రతిది కూడా నువ్వే విచారణ జరిపించుకో. నేను తెచ్చిన నీ ముందు నేను కలెక్టర్, నీ కలెక్టర్ ఇచ్చిండు, నా కలెక్టర్ ఇయ్యలే. నీ గవర్నమెంట్ కలెక్టర్ గారు, నీ ఆర్డీఓ గారు, నీ ఎంఆర్ఓ గారు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ 307, ఇది 22 ఎలా అని చెప్పాడు. 22 ఎలా ఉన్నాక నువ్వు అసలు నాలుగు కన్వర్షన్ అవుతుందా? ఎంఆర్ఓ ఒక్కరోజు ఎందుకు వచ్చి వెళ్ళిపోయింది? నీకు ఎవరైతే ఎంఆర్ఓ చేసిండో 1 ఇయర్ అయింది, ఎందుకు లీవ్లో పోయిండు? చేసిన తెల్లారి 1 ఇయర్ లీవ్లో పోయిండు, ఎందుకు పోయిండు? ఇవి అనుమానాలు ఉన్నాయి సోదరా.
నువ్వు చేసుకో, అన్ని విషయాలు జరిపించుకో. నువ్వు ఏదో పనికిరాని నాలుగు చెంచగాళ్ళు కూడా పక్క చెప్పింది కాదు, నిజాయితీగా నువ్వే దిగు రంగంలో. నీ పక్కన ఇంకోటి ముంగోటి చెంచాలు పనికొచ్చిన ఇని వాడుగాకు. నీకు అడ్వైజ్ ఇస్తున్నా, ప్రతి పేపర్ తెచ్చుకో, నీ గవర్నమెంట్ ఉంది, మొత్తం తీసుకో. నువ్వు ఈడీకి అన్నావు కదా, ఈడీకి రెడీ, సిబిఐకి రెడీ. ఇంకోటి సిబిఐ కాదు, సిట్టింగ్ జడ్జితోని విచారణ సంపని కూడా సిద్ధం. నా ప్రాపర్టీ, నా కొడుకు ప్రాపర్టీ, నా ప్రాపర్టీ, నా భార్య ప్రాపర్టీ నేను ఇస్తా. నీ పత్తి ప్రాపర్టీ నువ్వు ఇప్పుడు బంధువులలో కూడా కట్టుకుంటాడు, నీ బంధువులు మస్తు కడుతున్నాడు అనఫిషియల్గా, కానీ నీ బంధువులతో నేను రాను. వాళ్ళ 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 సంసారం అలా ఉంటుంది, వాళ్ళ లెక్క అలా ఉంటుంది. పాపం నీ బంధువు అయినంత మాత్రం నా దొంగ కాదాయన. నువ్వు నా బంధువుల గురించి చెప్తున్నావు, ఏదో 46 అంటే నా ఎక్కడ ఉందో నాకు తెలియదు, నీ కాన్షియన్స్లో పెట్టుకో, నాకేం సంబంధం అది. అది పట్టాలాండ్ అంటాడు, పట్టాలాండ్ అంటే నీకేందుకు కోర్టులో చూసుకుంటారు, నువ్వు చూసుకుంటారు. నీ కాన్షియన్స్లో నువ్వే మాట్లాడు, నువ్వు పగలగా తెచ్చుకొని పెట్టి వాళ్ళతో చెప్పిస్తే నువ్వు నీది ఏందో నిస్తావు. నేను పెద్ద సీనియర్ అని చెప్తావు, రాజకీయ నాయకుడు అని చెప్తావు, నేను నిరూపించుకొని ఆయన నీకు ఎమ్మెల్యే ఫోన్ చేసి అంట నేను వస్తున్నా తట్టుకోలేను అంట. ఏ ఎమ్మెల్యే బడబలు చేయి మరి, నీకు విశ్వాసం ఉంటే నిశ్చయిస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యే తిట్టిపోయేది కదా, నేనేం తిట్టలేగా. నిన్న నేను ఒక TV9కే ఇచ్చిన ఇంటర్వ్యూ, కడమైతే వాళ్ళు ఇచ్చిందే కదా. ఆయన నిన్న మాట్లాడిన ప్రతి దానికి రెడీ. నేను లెటర్ రాస్తా, నువ్వు లెటర్ రాసాయి, ఇద్దరం కలిసి సిబిఐకి ఇద్దాం, సిట్టింగ్ జడ్జికి హైకోర్టులో ఇద్దాం, మా ఇద్దరి మీద విచారణ జరిపించమందాం. డైరెక్ట్ నువ్వే నేను వేస్తా, రెడీయా? నేను నీ బంధువుల దగ్గర పోను, అలా నీ బంధువుల దగ్గర నేమో నీ పిల్లల దగ్గర నేను రాను. నీకు నాకు సంబంధం. నువ్వు నా బంధువుల దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు రా, కానీ నేను నీ బంధువుల దగ్గర రాను. నీ బంధువుల దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వచ్చినంటే ఇంకా వాళ్ళ పాపం అన్యాయం అయిపోతారు, వాళ్ళు కూడా గరీబ్ వాళ్ళు. నీ బంధువులు చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, ఈ ల్యాండ్ పక్కా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు కొంతమంది. మీ వాళ్ళే అబద్ధాలు చెప్పాలంటే మస్తున్నాయి, మరి వద్దు నాకు, ఎందుకంటే అసలు మీద అబద్ధాలు వద్దు. మా పార్టీ డిసిషన్ తీసుకుంది, దీనికి జవాబు చెప్పండి. రాస్తుంది కదా రోజు, ఎవరైనా రాశారు మీద క్లియర్గా, చాలా క్లియర్గా రాశాడు అతను. ఏమని, ఒక ఎమ్మెల్యే వియ్యంకుడి దోసుక తింటున్నాను రాశాడు. నీ కాన్స్టిట్యున్సీ ఏ ఎమ్మెల్యే ఏ వియ్యంకుడు, ఈ ప్రజలకు అందరు తెలవాలి కదా. ఎన్ని కోట్ల అది? 12,000 కోట్ల ప్రాపర్టీ అంటే వేల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దానదత్తం, ప్రజల సొత్తు దానదత్తం అవుతుంటే నేను సత్తా నా నీతిమంతులు లేడు. నీ ప్రాపర్టీల మీద విచారణ రెడీ, నా ప్రాపర్టీల మీద విచారణ రెడీ. నాకున్న ప్రాపర్టీలు కూడా చెప్తున్నా ఇప్పుడు నేను. నాకున్న ప్రాపర్టీ నా కొడుకు పేరు మీద నా మీద ఉన్న ప్రాపర్టీస్ నేను కూడా బట్టబయలు చేస్తా. నాకున్నటువంటి ప్రాపర్టీ నీ దాంట్లో 2% లేకపోతే నా ఆస్తి, 2% లేకుండా నా ఆస్తి. నువ్వు విచారణ జరిపించుకో, అన్ని ఇచ్చేసినా, అన్ని ఇచ్చినా, అన్ని ఇచ్చుకో, అన్ని ఇచ్చుకో, నీకే హ్యాండ్ ఓవర్ చేస్తా. గరీబులకి ఇచ్చేద్దా నా ల్యాండ్. నేను తప్పు చేస్తే, ఈ ఇంచి తప్పు చేసినా నీలాగా దొంగ మాటలు చెప్పి అబద్ధం మాటలు చెప్పి పార్టీలు మారి కోట్లు కోట్లు సంపాదించేది కాదు. నువ్వు పోయిన 2 ఏళ్ల నుంచి ఏం చేసినావు శేరిలింగంపల్లికి? ఏ 10 మందికి ఏమన్నా నాకన్నా ఎక్కువ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించినావా? 2,500 రూపాయలు 4 రూపాయలు పింఛన్ ఇప్పించినావా? 2,500 రూపాయలు ప్రజలకు ఇస్తాను ఆమె ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఇస్తా అని చెప్పినావా?
4 రోజులు మన ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినావా? నువ్వు ఏం చేసావు 2 ఏళ్ళ నుంచి ప్రజలకు? నువ్వు శేరిలింగంపల్లి ప్రజలకు ఒక్కటి చెప్పు, నువ్వు పోయినందుకు ప్రజలకు ఏం ఉపయోగపడ్డదాడా? ఏం చేశావు? మేము కట్టిన కేటీ రామారావు కట్టిన దానికి కింద కలర్లు వేసి ఓపెన్ చేయించావు తప్ప నువ్వేం చేశావు? నాకని నేను పోలేదు కాంగ్రెస్లకు, నువ్వు పోయావు. ఆ ప్రజలకు ఏం చేసావు చెప్పు. ఓ 10 మందికి ఇండ్లు ఇచ్చావా? మా విలేకరు సోదరులు నువ్వు ఇండ్లు ఇస్తా అని చెప్పి నువ్వు ఇచ్చినావు? 1 ఎకర్ ప్రకటించుకున్నావు కదా, ఎవరికి ఇచ్చావు? నేను క్లియర్గా నువ్వు చెప్పినటువంటి ప్రతి పాయింట్కి విచారణ సభ సిద్ధం. నేను విలేకరులకు కూడా చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీకు కూడా ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం ఇది ఒక ఏమంటారు దాన్ని శీలపరిచ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పటికీ రెడీ. దీంతో ఎవడు ప్రజాసేవకుడో ఎవడు దొంగనో బయటికి వెళ్ళాలి. నేను దొంగతనం చేస్తే నన్ను శిక్షించండి, ఇంకొకటి దొంగతనం చేస్తే వాళ్ళని శిక్షించండి. ఇవాళ హైడ్రా కమిషనర్ వేసింది తప్ప ఒప్ప నీ ముఖ్యమంత్రి చెప్పాలి. హైడ్రా కమిషనర్ ఏం చెప్పాడు మీ అందరికీ? 15,000 కోట్ల రూపాయలు నేను కాపాడినా అని చెప్పిండా లేదా? నేను చెప్పలేదు కదా. 307 ఏదైతే సంబంధించిన 11 ఎకరాలకు ఫెన్సింగ్ గులగొట్టిండా లేదా? మరి 15,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలి. కాపాడినా చెప్తిరి, ప్రజలు చెప్తిరి, వాట్సాప్లో పెడితిరి, ట్విట్టర్లో పెడితిరి. మరి ఇలా 15,000 కోట్ల రూపాయలు 307లో కాపాడి ప్రజలకు చెందినట్టుగా చేసినామని చెప్తున్నారు. అది నిరూపించుకోవాల్సిన బాధ్యత హైడ్రా కమిషనర్కు ఉంది, ముఖ్యమంత్రి గారు. అవునా కదా? మీరు చెప్పింది నేను చెప్పలే. ప్రెస్ మీటింగ్ పెట్టి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమక్షంలో 15,000 కోట్ల రూపాయలు కాపాడినా చెప్పిండా లేదా? దాన్ని నిరూపించుకోమని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, విచారణ జరిపించుకోమని కోరుతున్నాను, దేని దానికి సిద్ధమని కోరుతున్నాను. నువ్వు నా బంధువుల దగ్గర పోతే పో, నీ బంధువుల దగ్గరికి నేను రాను. ఎక్కడ మా బంధువులు ఎక్కడ తప్పు చేయరు. ఏడైనా ఉంటే బిల్డర్గా తీసుకుంటారు, వాళ్ళు బిల్డింగ్లో కట్టారు తప్ప ఏడ ల్యాండ్ కొనుక్కోలేరు, నీలాగా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా పెట్టలేదు. కాబట్టి నీ చిత్తశుద్ధి, నీ ఇప్పటికే ప్రెస్టేజ్లోకి వెళ్ళిపోయావు. మంచిగా కూర్చో, మంచిగా మంచిగా నీళ్ళు, మంచిగా చల్ల నీళ్ళు తాగి మంచిగా పేపర్లు తెప్పించుకో. నీకు నీ ఎందుకైతే గవర్నమెంట్ చేంజ్ అయ్యావో ద్వారా నీకు ఇలా కలెక్టర్ దగ్గర అన్ని ఆ కోర్టుకు సబ్మిట్ చేయి. కోర్టులో నేనున్నా, నువ్వున్నా, న్యాయస్థానం కన్నా పెద్దది ఏముంది ఇంకా? మీరు చెప్పండి, న్యాయస్థానం కన్నా పెద్ద ఉందా? న్యాయస్థానంలో నేను కోర్టులో ఇంక్లూడ్ అయినా, నువ్వు ఇంక్లూడ్ అయ్యావు, గవర్నమెంట్ ఇంక్లూడ్ అయింది. లేకపోతే న్యాయస్థానం తెలుస్తుంది, సుప్రీంకోర్టు దాకా పోతాం, సుప్రీంకోర్టు దాకా పోతాం ఖచ్చితంగా. ఇంకోటి మీరు చెప్తున్నారు కదా నీతి మంత్రాన్ని, మీరు పర్మిషన్ రాకుండా ప్లాట్లు అమ్మింది వాస్తవమా కాదా చెప్పండి. చెప్పండి. మీకు మీ పర్మిషన్ రాకుండా నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి ప్రజల దగ్గర నువ్వు ఎట్లా డబ్బులు వసూలు చేశావు? దాని పర్మిషన్ లేదు, ఏ రకమైనటువంటి లేకున్నా నువ్వు ప్రజల దగ్గర 20 లక్షలు, 30 లక్షలు, 3600 రూపాయల చొప్పున అలా కమ్మి నీ పర్మిషన్ అయినా లేదు, నీకు ఏం చేసావు నువ్వు అంటే బోచర్ కొట్టించావు, ఆన్లైన్లో పెట్టించావు, అమ్మేసింది వాస్తవం. వాళ్ళు వచ్చి నీ పానం తిని వసూలు చేస్తున్నా లేదా తెలుసుకోరు మీరు కూడా. నేను ప్రజలు కూడా అప్పీల్ చేస్తున్నా, ఈ దొంగ మాటలు నమ్మే మా టీఆర్ఎస్ పార్టీ మోసం, టీడీపీ మోసపోయింది, దొంగ మాటలు చెప్పే టీఆర్ఎస్ మోసపోయింది. మళ్ళా కాంగ్రెస్ కార్యకర్తలారా, కాంగ్రెస్ వాళ్ళ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దొంగ ఎప్పటికి కూడా ఈ రకంగా ఉంటాడు, అర్థం చేసుకోండి. ఆయన జీవితం అంతా ప్రజా సేవ చేసిన మనిషి కాడు, ఆయన సొంత సంపాదించుకున్న మనిషి, ప్రజల సేవ చేసే మనుషులను ఆలోచన చేయమని నేను ముఖ్యమంత్రి కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. అది 317 ఎకరాల ల్యాండ్ కాపాడి ప్రజలకు అయ్యండి, అది ప్రజలకు చెందాలి, అది గవర్నమెంట్ అమ్మని కూడా లేదు. మీకు తెలుసో తెలియదో జీవోపకారం ఆ సర్వే నంబర్ ప్రజలకే ఇండ్లు కట్టియాలి, ప్రజలకే ఇవ్వాలి. డబుల్ బెడ్రూము లేకపోతే ఇండ్లకి ఇవ్వాలనో 317 ఎకరాల ల్యాండ్ ఇచ్చి ఆ ప్రజలకు చెందేటట్టుగా చేయమని చెప్పి ముఖ్యమంత్రిని దండం పెడుతున్నా. మీ లోపల 3 ఏళ్లలో మీరు ప్రజలకు చేయకపోతే దాన్ని కాపాడండి. మేము వచ్చిన తర్వాత ప్రజలకే ఖచ్చితంగా నా బాధ్యత ఆ 317 ఎకరాలు పార్కే కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గరీబుల ఇళ్ళకే కానీ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
Please like, share and subscribe.